నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లాలో ఘనంగా సంక్రాంతి సంబరాలు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం చెరుకుంపాకలు గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా కనుమ పండుగ రోజున మహిళలు ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. ముగ్గుల పోటీల్లో గెలిచిన వారికి గ్రామ పెద్దలు ప్రథమ బహుమతి, రెండో బహుమతి చీరలు, స్టీల్ బిందెలు, హాట్ బాక్సులు, టిఫిన్ బాక్సులు అందజేశారు. చిన్నపిల్లల కూడా గిఫ్ట్లు అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఆటలాడుతూ ఈ సంక్రాంతి పండగ అనేది ఎక్కడెక్కడో ఉన్నవారిని ఒకచోటకి కలిపి బంధాన్ని కలుపుతుందని, ఈ సందర్భంగా ఆటపాటలతో గిరిజన సాంప్రదాయ డిన్స్ ఆటలతో డాన్సులు వేసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలు సాగిన మల్లుపడాల్, పసుపులేటి సత్యనారాయణ పడాల్, కుందూరు రాజు, పసుపులేటి ఏసేపు తదితరులు పాల్గొన్నారు.
ఏ తోటలో చిలకమ్మ, ఏ తోటకొచ్చింది, పలుకే వేసిందా, పలుకే మార్చిందా, ఈ గాలిలో రాగాలే ఆ గొంతు పాడింది, మురిసి మురిసిందా, కన్నీళ్ళై విరిసిందా. గుండెల్లో సంగీతాలు, శృతి చేసిన సంతోషాలు, అందంగా తారలు చేసి ఎగరి కన్నుల్లో వెలిగే కలలు, కమ్మరించిన ఆశలు, కోలాటాలాడే వేళకు తేనె బృందావనికి చిందులు వేసి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీల.
కొలను నీటి అలల పైన సాగే దీపతోరణాలు. కలికి తనం కోరుకున్న కలలీ కాంతి నందనాలు. దీపాంజలి ప్రేమ రూపాంజలి దివ్యాంజలి కిరణ కావ్యాంజలి. మోహిని చూపులతో బాణాలు వేసింది. ఎవరా సోగ్గాడు తిరిగే చేశాడు. మాటన్నది తుడిచాడు, మెల్లి తల్లి తిరిగాడు. అవునా కుర్రోడా, సిగ్గెందుకు వెర్రోడా? రారమ్మని పిలిచేదానా, నీకుంటే చెప్పేరాదా? లోపల ఎందుకు పోతావు మాధవా? సరసాలే సాగే వేళ, సన్యాసం కుదరదు బాల, సందట్లో సందేహాలు సరిపోదురా. ఈ పెళ్ళిలో, పెళ్ళిలో సురగాలి చేసి బృందావనికి చిందులు వేసి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీల. గోపీ కృష్ణ గోపాల కృష్ణ గోపాల, రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల. గోపీ కృష్ణ గోపాల కృష్ణ గోపాల, రాధా కృష్ణ జయ జయ కృష్ణ వేణుగోపాల.
అలాగే చింతపల్లి మండలం లోతుగడ్డ పంచాయతీ చెరుకుంపాక గ్రామం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు చెరుకుంపాకల్లో జరుగుతున్నటువంటి పండగ కనుమ పండగకి దాదాపు చెరుకుంపాకల్లో గ్రామంలో ఉన్న పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆటల పోటీల్లో అందరూ కూడా పాల్గొని అన్ని విధాలుగా జయప్రదం చేశారండి. చేసిందే కాక గెలిచిన వారికి ప్రతి ఒక్కరిని ఎవ్వరికి లేదనకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రైజులు అనేది గ్రామ పెద్దల చేత, మా చేత, యువత యూత్ చేత అందచేయడం జరిగింది అందరికి కూడాను. అలాగే పిల్లలు కూడాను అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు, పెద్దవాళ్ళు కూడా అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు. మెయిన్ ముఖ్యంగా ఈ కార్యక్రమం అనేది ప్రతిదీ కూడా పండగ అనేది జరగడానికి సపోర్ట్ చేసినటువంటి యూత్ అందరు కూడాను అన్ని విధాలుగా సపోర్ట్ చేసి ఈ యొక్క పండగని జయప్రదం చేశారండి. ఇలాగే ప్రతి సంవత్సరం మేము కూడా కోరుకునేది ఏంటంటే అందరూ కూడా కలిసిమెలిసి ప్రతి సంవత్సరం కూడా అన్ని విధాలుగా కలిసి జయప్రదం చేయాలనేది మా యొక్క మనవండి. అలాగే ఈ యొక్క ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళు కూడా అందరూ కూడా నిజంగా ఆటల్లో నిజంగా రాణించారండి. అందరూ కూడా వచ్చారు. ప్రతి ఒక్క గేమ్ని అందరూ కూడా కండక్ట్ చేసి అన్ని విధాలుగా పాల్గొని అందరికి కూడాను ప్రతి ఒక్కరు కూడాను నిజంగా హ్యాట్సప్ చెప్పాలండి మేమందరూ కూడాను. ఎందుకంటే అన్ని విధాలుగా చేశారు కాబట్టి వీళ్ళందరూ కూడా మేము thanks చెప్తున్నాం. అలాగే మా పెద్దల చేతుల మీద కూడా మేము అనేది ప్రైజ్లు అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడాను అన్ని విధాలుగా ఆనందంగా జరుపుకుంటున్నారు. ఈ రోజుతో ముగుస్తుంది అనుకోవడానికి ఏం లేదండి. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ కాబట్టి అందరికి కూడాను నా యొక్క thanks and ధన్యవాదాలండి ప్రతి ఒక్కరికి. అలాగే మా మీడియా వాళ్ళకి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు మా యొక్క ఈ సంక్రాంతి సెలబ్రేషన్లో పాల్గొన్నందుకు. ఇంతటితో ముగిస్తున్నానండి. మరి మాయ గారు మాట్లాడుతారు.
అందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. అయితే ఈ యొక్క పండగ 3 రోజుల కార్యక్రమం చెరుకుంపాకల గ్రామంలో మొదటిసారిగా కనుమ పండుగ ప్రారంభిస్తారు. ఈ యొక్క పండుగ నాడు, భోగి పండుగ నాడు భోగి మంటలు వేసుకొని అందరూ సాంప్రదాయబద్ధంగా తెల్ల వస్త్రాలు ధరించి పూజ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. పెద్ద పండుగ నాడు కొత్త బట్టలు వేసుకొని, భోగి పండుగ తర్వాత పెద్ద పండుగ నాడు కొత్త బట్టలు వేసుకొని పూజ కార్యక్రమాలు ప్రారంభిస్తారు. అలాగే కనుమ పండుగ నాడు సాంప్రదాయబద్ధంగా అందరూ కొత్త బట్టలు వేసుకొని ఈ యొక్క కార్యక్రమంలో ముగ్గుల పోటీలు, అనేక కార్యక్రమాలు చేసుకొని అందరూ సంతోషంగా ఉంటారు. ఈ కార్యక్రమం చాలా ఆనందంగా జరుపుకుంటారు. అందరికీ నమస్కారం.
ముందుగా ఈ 2025 ఈ నూతన సంవత్సరంలో మరి హిందూ సాంప్రదాయ పద్ధతిలో భారతదేశం యావత్తు మరి ఈ సంక్రాంతి వేడుక అనేది, భోగి, సంక్రాంతి, కనుమ అనేది మరి పూర్వం నుండి మరి మా పితరులు మొదలుకొని నేటి వరకు కూడా ఎంతో ఘనంగా ఈ యొక్క పండుగని జరుపుకుంటాం. అంతేకాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి మా కుటుంబ బిడ్డలను, అలాగే మా బంధువులను, మిత్రులను, స్నేహితులను అందరిని కూడా ఈ యొక్క పండుగ జరుపుకోవడానికి అందరూ కూడా కుటుంబ సమేతంగా ఒకే గ్రామానికి చేరుకుని మా యొక్క సాంప్రదాయ పద్ధతిలోనూ మా యొక్క పిల్ల పాపలతో మరి యొక్క ఈ సంక్రాంతి వేడుకలో పండిన పంటలు ఇంటికి తెచ్చుకొని గోవులకి అనేది మరి పెద్దల ఆచార ప్రకారంగా గోవులకి మరి పూజలు జరిపించుకొని అలాగే బంధువులతో ఎంతో ఆనందంగా ఈ యొక్క పండుగను జరుపుకుంటాము. మరి ఇటువంటి కార్యక్రమాలు మరి ఈ యొక్క భారతదేశంలో అంతరించిపోతున్నటువంటి జానపద పదాలు, ఆటలు, పాటలు, ఇటువంటి ఈ జానపద నాటకాలని, ఆటలని, పోటీలని, అలాగే ముగ్గులు, అలాగే కోలాటలు, అదే మాదిరిగా మరి ఈ ఏజెన్సీ గిరిజన ప్రాంతానికి ఎంతో పేరుగాంచినటువంటి ఒక ఆట అదే దింసాట. ఆ దింసాటను కూడా మరి 3 రోజులు మహిళలు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంతో మమ్మల్ని ఆనందంగా మరి ఆనందంలో ముంచుతారు. అటువంటి మహిళలకు మేము శిరస వంచి పాదాభివందనాలు చేస్తున్నాము. మా మహిళలు మాకెంతో ఉల్లాసాన్ని కలిగించేటువంటి ఆటలు పాటలు మరి ఆడించి పాడించి ముగ్గులు మంచి చక్కటి ముగ్గులు పోటీల్లోనూ కూడా పాల్గొని మరి మహిళలకు మరి అలాగే ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజులు ఇచ్చి మిగతా వాళ్ళకి అందరికీ కూడా మరి నార్మల్గా వాళ్ళకి ఇవ్వవలసినటువంటి మరి గిఫ్ట్లు వాళ్ళకి ఇచ్చి, అలాగే చంటి పిల్లలకి కూడా అనేకమైనటువంటి బహుమతులు ఇచ్చి ఈ యొక్క పండగ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మీడియా మిత్రులు వచ్చి మా యొక్క సాంప్రదాయ ఆటను మరి మీరు వచ్చి కవర్ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ఓకే.